కుమార్ గురుస్వామి, శ్రీను గురుస్వామి సన్నిధానంలోని వివేక్ కన్యస్వామి స్వగృహం మంగువారి తోటలో జరిగిన పడిపూజకు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ హాజరయ్యారు. మండపాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ముందుగా విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, అమ్మవార్లను ప్రతిష్ఠించి అష్టోత్తరాలతో పూజలు జరిపి అనంతరం అయ్యప్ప స్వామికి అభిషేకాలు, అర్చనలు జరిపారు. అనంతరం కుమార్ స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి శరణుఘోష, భజనలతో, పేటతుల్లి ఆటలతో మంగువారితోట ప్రాంతం ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ శరీరాన్ని మనసును అదుపులో ఉంచుకుని సన్మార్గంలో పయనించటమే అయ్యప్ప దీక్ష అని, కఠిన నియమ నిష్ఠలతో అయ్యప్ప దీక్షలు చేపట్టడం జన్మ జన్మల పుణ్య ఫలమని, మనసారా అయ్యప్ప స్వామిని కొలవటమే ఈ దీక్ష పరమార్థమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంగువారితోట టీడీపీ నాయకులు దాస్యం రాంబాబు, అందవరపు శ్రీనివాసరావు, రోణంకి కళ్యాణ్ మరియు ట్రాఫిక్ జామ్ శ్రీను గురుస్వామి, అధిక సంఖ్యలో భక్తులు, అయ్యప్ప దీక్షాపరులు పాల్గొన్నారు.